For some of you are using such a word that you've never experienced the
ఎక్కడికి వెళ్ళిపోయావు? ఒక మాట కూడా చెప్పకుండా. ఏంటి బాసు అదోలా ప్రవర్తిస్తున్నా?
నీకు సిద్ధార్థ అని అతను తెలుసా?
అతనెవరు?
నీ అమ్మ మొగుడేవాడు. నువ్వే అవుతావే జేమ్స్ బాండ్ సినిమాలో హీరోయిన్ వా? కూడా ఉంటూ కుట్ర పంతావా?
నీ సందేహాలు అబద్ధం కానే కావు. నువ్వు వెతికే రాబిన్హుడ్ నేనే. అది నీకు తెలుసు. నీకు తెలుసన్న విషయం నాకు తెలుసు. పోతే ఇది ఇది నిజమే. కేవలం ఒక్క రోజులో పుట్టుకొచ్చింది కాదు మా ప్రేమ.
నేను వచ్చింది కూడా గమనించలేదా? ఏంటి సిద్ధు?
వీటిని చూసావా? గత మూడు రోజులుగా చేస్తున్నాను. ఒక సిస్టమ్స్ మేనేజర్ అని కాకుండా నా దృష్టిలోకి వచ్చినందుకు ఒక యాంగ్జైటీ. క్రాస్ చెక్ చేస్తుంటే చాలా రిసిట్స్, చాలా పేమెంట్స్ ఎన్నో ఫేక్ ఉన్నాయి. స్ట్రాంగ్ రూమ్ స్టాక్ రిజిస్టర్లో కొన్ని suspicious entries. Hundred and twenty three crores, నూట ఇరవై మూడు కోట్ల రూపాయల మిస్సింగ్.
నిజంగానా?
ఆలోచిస్తుంటే భయమేస్తుంది. ఎవరికి చెప్పకూడదనిపిస్తుంది.
చెప్పకపోతేనే ప్రాబ్లం వస్తుంది. మీ జోనల్ మేనేజర్ చాలా మంచివాడని నువ్వే కదా నాకు చాలాసార్లు చెప్పా. ఆయనకు చెప్పు.
సార్, జరిగిన ఫైనల్ ఆడిటింగ్లో, తర్వాత జరిగిన ఇంటర్నల్ ఆడిటింగ్లోనూ దీని మీద దృష్టి పెట్టినట్లేదు. రిలవెంట్ డేట్స్లో స్ట్రాంగ్ రూమ్ స్టాక్ రిజిస్టర్లో సంతకాలు పెట్టింది ఒకే ఒక వ్యక్తి మాత్రమే.
ఏంటి నువ్వు అనేది? నూట ఇరవై మూడు కోట్లు మిస్సింగా? వింటుంటే కాళ్ళు చేతులు ఆడడం లేదు.
స్ట్రాంగ్ రూమ్ స్టాక్స్ని వెంటనే చెక్ చేయాలి సార్. మనం అనుమానిస్తున్నట్టు దీని వెనక ఎవరున్నారన్నది తెలుస్తుంది.
సిద్ధార్థ్, బాంబే నుంచి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రాజమోహన్ ఈవినింగ్ ఫ్లైట్కి వస్తున్నారు. రేపు మన ఇద్దరం వెళ్ళి కలుద్దాం. ఈ ఫైల్ ఇద్దాం. ఆ తర్వాత ఆయన ప్రజెన్స్లోనే చేద్దాం స్టాక్ చెకింగ్. ఏమంటావు?
కరెక్ట్గా ఉంటుంది సార్, అదే మనకు మంచిది.
Designated additional chief secretary, congrats.
స్వామిగారు, సిద్ధు రూపాల పెళ్లి త్వరగా నిశ్చయించారంటే స్టేట్ మొత్తం అదిరిపోయే లెవెల్లో ఘనంగా చేయొచ్చు.
అది చెప్పాల్సింది వాడు కదా.
అరే నాన్న, వీరే మా జోనల్ మేనేజర్ గారు. చాలా సర్ప్రైజింగ్గా ఉంది సార్.
నాకు కూడా. సార్, నా పేరు నందకుమార్ మాధవ్.
హలో, వచ్చినందుకు సంతోషం, రండి.
క్షమించండి సార్, నేను అభినందించడానికి రాలేదు. అయినా కూడా కంగ్రాట్స్. ఒక్క నిమిషం సార్. సార్, ఇతను Venkateswararao, D S P crime branch, on duty. మన డ్యూటీ మనం చేయాల్సి వచ్చినప్పుడు కొందరికి బాధ కలగొచ్చు, అది మీకు తెలుసు. ఈ సంతోష సమయంలో మిమ్మల్ని బాధ పెడుతున్నందుకు క్షమించండి. ఇతను సిద్ధార్థని అరెస్ట్ చేయడానికి వచ్చాడు.
What do you mean?
అవును సార్, మీ అబ్బాయి ఐబీఐ బ్యాంకులో ఇరవై లక్షలు దొంగతనం చేశాడు. అందుకే సార్ ఈ అరెస్ట్.
నో
ప్లీజ్, మీరేదో పొరపాటు పడుతున్నారు. మా అబ్బాయి అలాంటి వాడు కాదు.
సార్, అది తెలుసుకోవడానికే ఈ అరెస్టు, ఇన్వెస్టిగేషన్.
హోమ్ మినిస్టర్కి వెంటనే ఫోన్ చేయండి.
సార్ ప్లీజ్ ప్లీజ్, మీ పరపతి ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి నా డ్యూటీని అడ్డుకోకండి. బ్యాంక్ నుంచి ఇరవై లక్షలు మాయమయ్యాయి. అవి కంప్యూటర్ ద్వారా మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయ్యాయి అన్నది కేసు. మీరు అడ్డుకోకుండా ఉంటే తాత్కాలికంగా ఫేవర్ చేసినట్టు.
మా మాట వినండి, చెప్పాను మీకు.
ఎందుకురా నన్ను ఇందులో ఇరికిస్తున్నావు? నేనే తప్పు చేయలేదు నాన్న. నాన్న, ప్లీజ్ సార్, సార్ ప్లీజ్ sir, నాకేం తెలియదు సార్, నేను నిజమే చెప్తున్నాను సార్, నన్ను నమ్మండి సార్.
మీరేం చెప్పాలనుకున్నా కోర్టులో చెప్పండి.
ఆ రోజు నువ్వు అన్నావు కదా ఒక ఇంట్యూషన్ గురించి, నీతితో కూడిన కారణమేదో ఈ దొంగ వెనకాల ఉన్నట్టుందని. అది ఇదేరా. ఈ మునక్కాడ సాంబారుగాడి వెనుకున్న ఉద్దేశం చోరీలో హత్యలో కాదు, పోయిన ఇమేజ్ని తిరిగి సంపాదించుకోవడం.
దీన్ని ఇంతవరకు ఉపయోగించలేదు, ధైర్యం కోసమే, జీవితంలో అవసరం పడొచ్చని. లూటీ చేసిన డబ్బంతా కూడా ఒక్క రూపాయి ఖర్చు చేయకుండా దాచాను. ఇక్కడే, ఈ ఫ్లాట్లోనే, తన రక్షణలో.
ఇప్పుడు ఈ ఫ్రెండ్షిప్ నాకు ఒక రెస్పాన్సిబిలిటీని ఇచ్చింది.
నాకెప్పుడు నీ ఫ్రెండ్షిప్ ఇబ్బంది కలిగించలేదు ఫెలిక్స్. I'm sorry.
Arrest చేసిన తర్వాత సిద్ధుని చాలా హింసలు పెట్టారు.
ఏ ఆపండి. తెలివి నీ ఒక్కడికే ఉందనుకోకు, నాకు ఉంది. నువ్వు కనిపెట్టిన నూట ఇరవై మూడు కోట్లు నా వాళ్ళకే ఇచ్చా. చాలా శ్రమపడ్డావు. దానికి ఫలితంగా ఇప్పుడు మీ అబ్బ హాస్పిటల్లో ఉన్నాడు.
తనపై దొంగని ముద్రేసిన వాళ్ళని పట్టించకుండా తనే స్వయంగా దొంగగా మారాడు. తనని నాశనం చేసుకునే రివెంజ్, దానికి నువ్వు సపోర్ట్. చూడు, ఫ్రెండ్స్ కదా, నేను కళ్ళు మూసుకుని ఊరికే ఉండలేను. రాబోయే పరిణామాలను బట్టి నేను నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, దానికి ముందు ఒక ట్రయల్. వాణ్ణి పిలు.
ఏదో మాట్లాడాలని రమ్మన్నావు?
సిద్ధు,
నాకు తెలుసు. దీన్ని ఆపేయాలి. టై కట్టుకుని ఆఫీస్కి వెళ్లే జీవితాన్ని తిరిగి మొదలు పెట్టాలి. సంతోషంగా జీవించాలి.
అదే అదే నేను చెప్పాలనుకున్నది. నీ జవాబు నాకు కావాలి.
జవాబు కావాల్సింది నీకు కాదు రూపా, అది నాకు తెలుసు. ఫెలిక్స్, ఫెలిక్స్, నీ అటెంప్ట్ని అభినందిస్తున్నాను, బట్ నీకు కూడా తెలుసు నాకు వేరే దారి లేదని. ఇంకా నా వెంట పడొద్దు ఫెలిక్స్.
సిద్ధు, సిద్ధు, నేను చెప్పేది విను. పోలీసులకి ఇన్ఫర్మేషన్ దొరికిందంట.
ఇదిగో ఇది చూసావా? అసిస్టెంట్ పోలీస్ కమిషనర్ చేతి నుంచి నేను ఇది తీసుకున్నాను. రేపు టీవీ, పక్క రోజు పేపరు, తర్వాత ప్రతి వీధి గోడ మీద నీ ముఖమే ఉంటుంది. కళ్ళు మూసి తెరిచేంత టైం పట్టదు నీ దొంగతనం బయటపడ్డానికి. అదిగో అటు చూడు, ఒక ఫేక్ కాల్కి వచ్చిన రెస్పాన్స్ అది. ఒక్క కాల్ చాలు, ఇక్కడితో నీ కథ ముగిసిపోతుంది. ఇలా మూర్ఖంగా బిహేవ్ చేసి రివెంజ్ తీర్చుకునేందుకు కాదు నీ టాలెంట్, నీ లైఫ్. నీకోసం తన జీవితం కూడా నాశనం అయిందన్నదే నా బాధ. నీకు ఆప్షన్ ఉంది, ఇవన్నీ కట్టిపెట్టి మీరిద్దరూ హ్యాపీగా ఉండొచ్చు. దీని వెనక ఎవరున్నారని ఎవరికీ తెలీదు. మనీ పోలీసులకు నేను హ్యాండ్ ఓవర్ చేస్తాను. ఇది ఔదార్యం కాదు సిద్ధు.
సిద్ధు ప్లీజ్.
సరే, బట్ మాధవికి డబ్బులు నేను హ్యాండ్ ఓవర్ చేస్తాను నీ సమక్షంలో. ఆ వ్యక్తికి తెలియాలి ఇదంతా చేసింది నేనేనని.
ఎందుకు?
తెలియాలి ఫెలిక్స్, తెలిసే తీరాలి.
Okay.
Then the deal is fixed.